ప్రగతిశీల ప్రజాస్వామ్యం విద్యార్థి సంఘం పీడీఎస్యు ఆధ్వర్యంలో నీట్ పరీక్షను రద్దు చేయాలని, విద్యార్థులు న్యాయం చేయాలని మోర్తాడ్ మండల కేంద్రంలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పీడీఎస్యు జిల్లా ఉపాధ్యక్షులు అనిల్ కుమార్ మాట్లాడుతూ, నీట్ పరీక్ష పేపర్ లీకేజీ వ్యవహారం పైన దేశవ్యాప్తంగా ఆందోళన జరుగుతున్న దాదాపు ఇరవై మూడు లక్షల మంది విద్యార్థులు ఈ పరీక్ష ద్వారా నష్టపోయారని, దేశమంతా ఆందోళన జరుగుతుంటే ఈ బీజేపీ ప్రభుత్వానికి మాత్రం చెవిన పట్టకుండా ఉంది. కేంద్ర మంత్రి సైతం రెండు చోట్లనే లీక్ అయిందని చెప్పడం, ఆ రెండు చోట్లలో విచారణ జరిపిస్తామని చెప్పడం సిగ్గుచేటు. సాక్షాత్తు ఈ దేశ అత్యున్నత న్యాయస్థాన సుప్రీంకోర్టు పేపర్ లీక్ అయిందని చెప్పినా కూడా ప్రభుత్వం ఇంకా పరీక్షను రద్దు చేయకపోవడం ఏంటని వారు ప్రశ్నించారు. ఇది ఎవరి స్వార్థాల ప్రయోజనాల కోసం విద్యార్థుల భవిష్యత్తుతో ఆటలాడుతున్నారని వారు ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో పీడీఎస్యు ఏరియా నాయకులు మహేష్, విద్యార్థులు, విద్యార్థి నాయకులు పాల్గొన్నారు.
ఇప్పటి వరకు కూడా నరేంద్ర మోడీ నోరు విప్పకుండా ఉండడం సిగ్గుచేటు. పార్లమెంటులో ప్రతిపక్ష నాయకులు రాహుల్ గాంధీ కానీ ఇతర పార్టీ నాయకులు, ప్రతిపక్ష నేతలు నీట్ పైన చర్చ పెట్టాలని పట్టుబడితే వాళ్ళ మాటలు పట్టించుకోకుండా వాళ్ళను తేలికగా తీసిపోయడం, చెవిటోడి చెవుల శంఖమున్నట్టుగా విద్యార్థుల భవిష్యత్తుతోటి ఆటలాడుతూ ఉన్నాడు ఈ మోడీ ప్రభుత్వం. తక్షణమే నీట్ పైన సమగ్ర విచారణ జరిపించాలి. పదిహేను వందల మంది విద్యార్థులే కాదు, రెండు రాష్ట్రాలలోనే కాదు, దేశవ్యాప్తంగా పేపర్ లీక్ అయిందని అనుమానాలు మాకు తలెత్తుతూ ఉన్నాయి. దేశవ్యాప్తంగా ఈ పరీక్షను రద్దు చేయాలి, మళ్ళా పరీక్ష నిర్వహించాలని చెప్పేసి మేము తెలియజేస్తూ ఉన్నాం. ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులకు న్యాయం జరిగేంత వరకు పీడిఎస్యు వారిని ఏకం చేసి పోరాడుతూ ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ, ఈ దీనికి బాధ్యత వహిస్తూ కేంద్ర మంత్రి, విద్యాశాఖ కేంద్ర మంత్రి రాజీనామా చేయాలి. ఈ తెలంగాణ ప్రభుత్వం కూడా, ఈ తెలంగాణ కేబినెట్ కూడా నీట్కు వ్యతిరేకంగా తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపాలని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా దీనిపైన ఈ భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు కూడా స్పందించాలని, కేంద్ర ప్రభుత్వానికి మీరు సలహా ఇవ్వాలని, పరీక్షను రద్దు చేయాలని మీరు సూచనలు ఇవ్వాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. నా పేరు అనిల్ కుమార్, నేను పీడిఎస్యు నిజామాబాద్ జిల్లా ఉపాధ్యక్షుని.